సిట్టింగ్ ప్రెసిడెంట్ బీడీలకి బోడీలకి.
ఇందులో ఒకవేళ నేను ఆ ఫ్లోలో ఒకవేళ అమ్మాయి పేరు అది కదా. ఈరోజు వింజమూరు పోలీస్ స్టేషన్లో వింజమూరుకు చెందిన ఒక మహిళ తన సొంత అన్న అత్యాచారం చేసినట్టుగా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వింజమూరుకు చెందిన మాలపాటి మనోహర్ 26 సంవత్సరాలు అను వ్యక్తి తన చెల్లెలిపై గత 2 రోజులుగా ఈ అగాత్యానికి పాల్పడుతున్నట్టుగా ఫిర్యాదులో పేర్కొన్నారు. వెంటనే కేసు నమోదు చేయడం జరిగింది. కలిగిరి సీఐ గారు కూడా నేరస్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టడం జరిగింది. ముద్దాయి కేసు పెట్టారన్న విషయం తెలుసుకుని పరారీలో ఉండడం జరిగింది. అతి త్వరలోనే ముద్దాయిని పట్టుకుంటాం. తప్పనిసరిగా ఈ కేసులో కఠిన శిక్ష పడే విధంగా పోలీసు వారి తరపున కృషి చేస్తాం. ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. ఎందుకంటే మానవ సంబంధాలు దెబ్బతీసే విధంగా ఇలాంటి చర్యలు జరగడం చాలా దురదృష్టకరం. ముద్దాయి చాలా కాలంగా మద్యానికి కూడా బానిసై బెంగళూరులో బంధువుల దగ్గర పనిచేయడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా ఆ కుటుంబంతో దూరంగా ఉండడం జరిగింది. దాంతోనే మానవ సంబంధాలు తెలియని క్రమంలో ఈ నేరానికి ఒడిగట్టడం జరిగిందని భావిస్తూ ఉన్నాం. 2 బృందాలుగా ఏర్పడి ముద్దాయి కోసం గాలిస్తున్నాం. అతి త్వరలోనే పట్టుకుంటాం. ఖచ్చితంగా బాధితురాలకి న్యాయం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇందులో బాధితురాలు చిన్నప్పటి నుంచి ఫిట్స్ వ్యాధితో బాధపడుతూ తండ్రి వద్దనే ఉంది. బాధితురాలకి తల్లి కూడా లేనందున తండ్రి ఇద్దరు కలిసి జీవితం సాగిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో గత 2 నెలల కాలం క్రిందట బెంగళూరు నుంచి వచ్చిన అన్న ఈ నేరానికి పాల్పడడం జరిగింది. ఈ కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకుని అతి త్వరలోనే ముద్దాయిని పట్టుకుని సత్వరమే న్యాయం జరిగే విధంగా ఛార్జ్షీట్ ఫైల్ చేయడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా కఠిన కారాగార శిక్ష పడే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తాము.